జిందాబాద్ KVPS. జిందాబాద్, జిందాబాద్. జిందాబాద్ KVPS.
జిందాబాద్, జిందాబాద్.
KVPS వర్ధిల్లాలి పేదల ఐక్యత.
జిందాబాద్, జిందాబాద్.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. వర్ధిల్లాలి SC, ST, BC మైనార్టీల ఐక్యత. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని. కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని.
చేస్తే.
ఈరోజు కుల వివక్ష వ్యతిరేక పోరాట సంఘం KVPS యాలాల మండల కమిటీ ఆధ్వర్యంలో 28 సంవత్సరాల KVPS ఆవిర్భావ సందర్భంగా జెండా ఆవిష్కరణ చేయడం జరిగింది. ఈరోజు కుల వివక్ష వ్యతిరేక పోరాట సంఘం ఆత్మగౌరవం, సమానత్వం, కుల నిర్మూలన లక్ష్యాలతో ఈరోజు KVPS Telangana రాష్ట్ర వ్యాప్తంగా పనిచేస్తూ ఉంది. ఈరోజు తెలంగాణ రాష్ట్రం కాకుండా ఉమ్మడి రాష్ట్రంలో KVPS సామాజిక చైతన్య సైకిల్ యాత్రలు కానీ, అదేవిధంగా SC ST sub plan చట్టం కానీ, ప్రతి గ్రామానికి, ప్రతి దళిత వాడకు శ్మశాన వాటిక ఇవ్వాలని జీవో నంబరు 1234 జీవో తీసుకొచ్చిన ఘనత KVPSకి దక్కింది. అదేవిధంగా SC ST పైన కానీ, పేదల పైన కానీ ఎక్కడ దాడి జరిగినా కూడా ఉమ్మడి రాష్ట్రంలో కానీ, తెలంగాణ రాష్ట్రంలో కానీ మొట్టమొదటిగా స్పందించడం సంఘం ఏదైతే ఉందంటే KVPS చెప్పక తప్పదు. ఈరోజు భారతదేశంలో కుల అసమానతల కోసం, కుల వివక్ష అంటరానితనం కోసం శాస్త్ర సాంకేతిక రంగాలు కూడా ఇప్పటి వరకు కూడా చంద్రమండలానికి కానీ ఇతర సాంకేతిక రంగాలు కూడా ఎంత కింది, ఎంత ఆధునిక సామర్థ్యం ఉన్నప్పుడు కూడా ఈరోజు భారతదేశంలో కుల వివక్ష కానీ అంటరానితనం కానీ ఇప్పటికీ రకరకాలుగా మనకు అనిపిస్తూ ఉంది. ఇప్పటి వరకు కూడా BJP పాలిత రాష్ట్రాలలో ఇప్పటి వరకు 3 లక్షల యొక్క దాడులు జరిగాయని మనకు ప్రభుత్వ లెక్కల ప్రకారం ప్రభుత్వమే NCR report చెప్తా ఉంది. ఈరోజు BJP పాలిత రాష్ట్రాలు కానివ్వండి, భారతదేశంలో భారత రాజ్యాంగాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత పాలకులు భారత రాజ్యాంగాన్ని కాపాడాల్సిన పోయి ఈరోజు మనుధర్మ శాస్త్రం అమలు చేసే విధంగా ఈరోజు కేంద్రంలో BJP ప్రభుత్వం చేస్తూ ఉంది. ఇప్పటికి కూడా భారతదేశంలో కుల అసమానతలు పోవాలన్నా కానీ, కుల వివక్ష అంటరానితనం కానీ, ఈరోజు భారతదేశంలో స్వాతంత్రం వచ్చి 78 సంవత్సరాలు గడుస్తున్నప్పుడు కూడా ఇప్పటి వరకు ఒక మనిషి సాటి మనిషిని మనిషి చూడకపోవడం చాలా దుర్మార్గం. ఎందుకంటే